Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. February 2025 కుంభరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. ముఖ్యంగా ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ టైం ఇది ఏ విధంగా ఉండబోతుంది, డిగ్రీ స్థాయి విద్య, పీజీ చదువుతున్న విద్యార్థులకు ఎలా ఉంటుంది, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాసే వారికి ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఏ విధంగా ఉంటుంది, లవ్లో ఉన్న వారికి, వృత్తి, జాబ్, ఎంప్లాయీస్, ప్రొఫెషన్, వ్యాపారం, కుటుంబ సంబంధమైన విషయాలు, ఫ్యామిలీ హ్యాపీనెస్, ప్రాపర్టీస్, ఆరోగ్యం, శివన రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభానికి అధిపతి శని. కుంభరాశి వారికి ఏలినాటి శని కొనసాగుతూ ఉంది గోచార రీత్యా. మరి కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క మాస ఫలాలు వర్తిస్తాయి. సహజంగా గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున కుంభరాశి వారికి ఫిబ్రవరి మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. మొదటిగా రాశాధిపతి శనేశ్వరుడు మీ యొక్క జన్మరాశిలోనే ఉన్నారు, కుంభంలో. ద్వితీయ లాభాధిపతి గురుగ్రహంలో మార్పు వస్తుంది. ఏంటంటే 4 నెలల తర్వాత ఆయన వక్రీకరణ వదిలి ఫార్వర్డ్ మోషన్లో వృషభ రాశిలోనే ఉండబోతూ, అంటే ముందుకు వెళ్ళబోతున్నారు, వక్రీకరణ వదులుతున్నారు 4వ స్థానంలో. మరి తృతీయ అధిపతి మరియు ఈ యొక్క దశమాధిపతి అయినటువంటి కుజగ్రహము మిథున రాశిలో ఉంటారు, 3వ స్థానం, అంటే 5వ స్థానం అక్కడి నుంచి, కుంభం నుంచి. సో 23 తారీఖు వరకు కూడా ఆయన వక్రీకరణ చెంది 24 నుండి వక్రీకరణ వదిలి ఫార్వర్డ్ మోషన్లో ఆ రాశిలో ముందుకు వెళ్తూ ఉంటారు. చతుర్థ నవమాధిపతి యోగకారకుడు విలువనిచ్చే గ్రహం కుంభరాశి మరియు కుంభలగ్నం వారికి శుక్రుడు మీనరాశిలో ఉన్నారు, రాహుతో కలిసి ఉన్నారు. సో రాహు ద్వితీయంలో ఉన్నారు కాబట్టి కేతు అష్టమ స్థానమైనటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. పంచమ అష్టమాధిపతి బుధగ్రహం 11 ఫిబ్రవరి దాకా వ్యయస్థానంలో మకరంలో ఉండి 12 ఫిబ్రవరి నుంచి ఆయన మీ యొక్క జన్మరాశిలో స్థితి పొందబోతున్నారండి. సప్తమాధిపతి రవి కూడా 12 ఫిబ్రవరి వరకు కూడా వ్యయస్థానంలో మకరంలో ఉండి 13 ఫిబ్రవరి నుండి ఆయన మీకు జన్మరాశిలో స్థితి పొందబోతున్నారు. సో గ్రహస్థితులు ఈ విధంగా ఉన్నాయండి. మరి విద్యార్థులకి, ముఖ్యంగా డిగ్రీ స్థాయి విద్యార్థులు, ఈ యొక్క చతుర్థాధిపతి శుక్రుడు బలమైన రాశిలో ద్వితీయంలో రాహుతో కలిసి ఉన్నారు కాబట్టి డిగ్రీ స్థాయి విద్యను అభ్యసిస్తున్న వారికి ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఎగ్జామ్స్ రాసినా, ఒకవేళ ఏదైనా మీరు డిగ్రీ స్థాయి విద్య కోసం ఎంట్రీ ఎగ్జామ్స్ ఏదైనా రాస్తూ ఉన్నా కూడా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా శుక్రరాహుల కలయిక ఉంది కాబట్టి IT, technology, computers, interior, fashion, beauty ఇలాంటి సంబంధించిన కెమికల్ ఇలాంటి రంగాలకు సంబంధించి ఏ కోర్సులో అయినా సరే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా స్త్రీ అమ్మాయిలకు కూడా మంచి ఫలితాలు చూస్తారు, శుక్రుడు బలంగా ఉన్నారు కాబట్టి. పంచమ స్థానము హైయర్ ఎడ్యుకేషన్ ఇండికేట్ చేస్తుంది, పీజీ లాంటి విద్య. 5వ స్థానాధిపతి బుధగ్రహం 12th హౌస్లో ఉన్నారు. ఆ పంచమ అష్టమాధిపతి అయి ఉన్నాడు కదా. మొదటి 2 వారాలు అనుకూలత లేదు. 3వ వారం నుండి అంటే 13వ తారీఖు నుండి సప్తమ పంచమాధిపతులు ఎప్పుడైతే మీ యొక్క జన్మరాశిలో శనితో కలుస్తారో మళ్ళీ క్రమేపీ వీరు రాణించడం, ప్లాన్ ఆఫ్ యాక్షన్ విధించుకోవడం లాంటివి చేస్తారండి. సో మీ ఫోకస్ అంతా మొదటి 2 వారాలు జాగ్రత్తగా చూసుకోవాలి. టైం వృధా చేయకూడదండి. Time is money, time is effort. So కాబట్టి ఏంటంటే మీరు ఎలాగైతే కనుక ఫోకస్డ్గా ఉంటారో, ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎక్కడైతే ఎనర్జీ ఫ్లో అవుతుందో అక్కడ 100% సక్సెస్ అవుతామని చెప్పవచ్చండి. మరి ప్రేమ, పంచమాధిపతి బుధుడు 12th హౌస్లో రవితో కలిసి ఉన్నారు. కొంతమంది వారి యొక్క ప్రేమ విషయాన్ని కుటుంబం దాకా తీసుకెళ్ళడం వల్ల కూడా కుటుంబంలో మాట పట్టింపులు ఇష్యూస్ కొన్ని రైజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా బహుదూరంలో నుండి ఎవరైనా మీరైతే ఎవరు ఇష్టపడుతున్నారో వారిని వెళ్ళి కలవటం లాంటిది కొంత కనపడుతుందండి. శ్రమ కోర్చి. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది? కుంభరాశి వారికి దశమాధిపతి కుజుడు అవుతాడు. ఈ యొక్క కుజగ్రహము 5వ స్థానంలో ఉండి వక్రీకరణ చెందారు 23 వరకు. కుంభరాశిలో ఉన్నవారు ఎవరైతే జాబ్ చేస్తూ ఉంటారో వారు ఏంటంటే జాబ్ మారదామా, చేంజ్ అవుదామా, స్ట్రీమ్ మార్చుకుందామా, కొంతమంది అకౌంట్స్ నుంచి ఫైనాన్స్, ఫైనాన్స్ టెక్నికల్, కొంతమంది IT ఇట్లా అవుదామా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు. సో వీరికి ఏంటంటే వీరి యొక్క అదృష్టము, లక్ కలిసి వచ్చేది మాత్రం వీరు అనుకున్న పనులు సక్సెస్ఫుల్గా కావడం కోసం ముందుకు వెళ్ళడం అనేది ముఖ్యంగా 13 ఫిబ్రవరి నుంచి అవుతుందండి. సో ఆయన పదవాధిపతి అయ్యి లాభాన్ని చూస్తూ ఉన్నాడు. సో కాకపోతే 24 నుంచి వక్రీకరణ వదులుతున్నాడు కాబట్టి ఎవరైతే జాబ్ మారదాం అనుకుంటున్నారో జాబ్ మారే అవకాశాలు, అలాంటి అవకాశాలు అంటే పాజిటివ్ అవకాశాలు కూడా మాసాంతంలో చివరిలో కూడా వస్తాయని చెప్పవచ్చండి. కొంతమందికి చేంజ్కి, ట్రాన్స్ఫర్స్కి, బదిలీలకు కూడా అవకాశం ఉంది. అదేవిధంగా మీకు వృత్తి ద్వారా రావాల్సిన ధనం ఏదైతే ఉందో రెండో వారం తర్వాత ఇంక్రిమెంట్స్ కావచ్చు, లేదంటే ఏమైనా బెనిఫిట్స్ కావచ్చు, ఏమైనా ఉంటే స్ట్రక్ అయిన మనీ కూడా మీకు వస్తుంది అని చెప్పవచ్చండి. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? సప్తమాధిపతి మరియు బుధ గ్రహాన్ని, గ్రహాల్లో బుధుడు స్థానాల్లో సప్తమ స్థానాన్ని మనం వ్యాపారాన్ని చూస్తూ ఉంటాం. 7వ స్థానాధిపతి రవి ఖర్చు స్థానంలో, వ్యయ స్థానంలో ఉన్నారు. చిన్నపాటి హర్డిల్స్ కావచ్చు, కొంత బిజినెస్ అటు ఇటుగా ఉండటం అనేది మనం కొంచెం గమనించవచ్చు. అదేవిధంగా అష్టమాధిపతితో కలిసి ఉన్నారు కాబట్టి ఇతరుల ద్వారా మనకు కొంతమంది కొంత ధనం తీసుకొని వస్తువులు ఇస్తూ తర్వాత అకౌంట్స్ రాసుకుంటూ ఉంటారండి, తర్వాత ఇస్తారు లేని పరిచయాల మీద ఉంటాయి. అలాంటి అన్ అమౌంట్ రాక కాస్త ఇబ్బంది పడతారు 12వ తారీఖు వరకు. 13వ తారీఖు నుండి మళ్ళీ వ్యాపారంలో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. రావాల్సిన ధనం రావటం కావచ్చు, మీ యొక్క వ్యాపార భాగస్వామి సపోర్ట్ చేయటం, ఇవన్నీ కూడా పాజిటివ్గా కనపడుతున్నాయి. సో వ్యాపారస్తులకు రెండో వారం తర్వాత బాగుంటుంది. ప్రాపర్టీ సంబంధం అన్నప్పుడు 4వ స్థానం చతుర్థాధిపతి శుక్రుడు రాహుతో కలిసి ద్వితీయంలో ఉన్నారు. అదేవిధంగా యోగకారకుడు అయినా, అదేవిధంగా గురుగ్రహం కూడా 4 నెలల తర్వాత 4వ తారీఖు మధ్యాహ్నం 1:37 తర్వాత నుంచి వక్రీకరణ వదులుతున్నారు కాబట్టి 5వ తారీఖు నుండి మీరు మంచి వాహనం కొనుగోలు విషయంలో కానీ, ప్రాపర్టీ విషయంలో కావచ్చు, ఫ్లాట్ ప్లాట్ ఏదైనా సరే ఇలాంటి ప్రాపర్టీ సంబంధమైన వాటి విషయంలో కూడా శుభ ఫలితాలు పాజిటివ్గా ఉంటాయని చెప్పవచ్చు. మరి కొంతమందికి మదర్ హెల్త్ విషయంలో కూడా బాగుంటుంది, పాజిటివ్గా ఉంటుంది.
అని చెప్పవచ్చండి. ముఖ్యంగా గర్ల్స్కి అయితేనేమి, స్త్రీలకు కూడా, వివాహమైన స్త్రీలకు కూడా బాగుంటుంది. ధన సంబంధమైన విషయాలు, ద్వితీయ చతుర్థంలో ఉన్నారు, కేంద్రంలో ఉన్నారు, శుక్రుడింట పరస్పర యోగం ఉందంటే రాశి పరివర్తన యోగం అంటారు. గురుడింట శుక్రుడు ఉన్నారు, శుక్రుడింట గురుడు ఉన్నారు కాబట్టి సో రెండు శుభగ్రహాలు కావున ఫలితాలు పాజిటివ్గా ఉంటాయి. సో గురుడు కూడా లాభాధిపతి వృత్తి స్థానాన్ని చతుర్థాన్ని చూస్తున్నారు కాబట్టి 2, 4, 10 సంబంధమైన విషయాలు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. 2, 6, 10 వృత్తి కాబట్టి వృత్తిలో అయితేనేమి, ప్రాపర్టీ సంబంధం అయితేనేమి, ప్రయాణాల విషయంలో కూడా బాగుంటుందండి. కేతు అష్టంలో నుండి మిమ్మల్ని చతుర్థంలో ఉన్న గురుడిని చూస్తూ ఉన్నారు కాబట్టి మీరు ముఖ్యంగా ఆధ్యాత్మిక ప్రయాణాలు, ఆధ్యాత్మిక యాత్రలు, దైవ సంబంధమైన కార్యక్రమాల్లో విరివిగా పాలు పంచుకోవడం అనేది కనపడుతూ ఉంది. హెల్త్ విషయంలో చూస్తే మీకు ముఖ్యంగా ఏంటంటే పంచమ అష్టమాధిపతి బుధగ్రహము మీకు జన్మరాశిలో వ్యయంలో మరియు జన్మరాశిలో ఉంటారు కాబట్టి చిన్నపాటి ఏదైనా చర్మ సంబంధమైన కాస్త ఇబ్బందులు కొంచెం చవి చూసే అవకాశం ఉంది. మరికొంతమందికి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. So not so major issue అండి. శుక్రుడు రాహుతో కలిసి వాక్కు, ధన, కుటుంబ స్థానంలో అంటే ఫుడ్ మౌత్ ప్లేస్లో ఉన్నారు కాబట్టి మీరు లేట్ నైట్ ఫుడ్ అవాయిడ్ చేయండి. అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు శుక్రరాహులు కలిగి ఉంది కాబట్టి ఇష్టంతో ఎక్కువగా ఫుడ్ తీసుకునే అవకాశం ఉంది. సో కాబట్టి ఏంటంటే మితంగా తీసుకోవడం కావచ్చు. జంక్ ఫుడ్, రాహు జంక్ను ఇండికేట్ చేస్తారు, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయండి. సో డెఫినెట్గా బాగుంటుందని చెప్పాలి. మరి what about goals? ఫిబ్రవరి మాసం వచ్చేసింది, మనం మొదట్లో స్టార్టింగ్లోనే ఉన్నాం. గోల్స్ అంటే the most important goal ఏదైతే కనుక ఈ మాసంలో సాధించాలో అది గోల్డ్ కార్డ్ రాసుకోవటం. ప్రతిరోజు 3 సార్లు మార్నింగ్, ఆఫ్టర్నూన్, మధ్యాహ్నం చెక్ చేసుకోవడం, చూసుకోవటం. సో మైండ్లో మన సబ్ కాన్షియస్ మైండ్లో చదువుకోవటం, నేను ఇది సాధించబోతున్నాను నా వృత్తిలో సో అండ్ సో ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తున్నాను. లేదంటే మీరు ఏదైనా ఇంపార్టెంట్ ఉందనుకోండి, ధనం సంపాదన విషయంలో అయితేనేమి, నేను ఈ మాసంలో so and so lakhs of rupees సంపాదిస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో డేట్ పెట్టుకోండి, 27th ఫిబ్రవరి లేకుంటే 15th ఫిబ్రవరి కల్లా టార్గెట్ పెట్టుకోవడం. సో అప్పుడే మన మైండ్ బిలీవ్ చేస్తుంది, then only అది వర్కౌట్ అవుతుందండి. అదేవిధంగా ఇది ఓకే బాగానే ఉంది, the most important goal రాసుకున్నాం గోల్డ్ కార్డులో ఆ మంత్ గోల్లో. So what about 5 elements? ఎందుకంటే ఇవి బ్యాలెన్స్గా ఉంటేనే మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఆ 5 ఎలిమెంట్స్ ఏంటయ్యా అంటే HRMSC. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. Health goal, junk food avoid చేస్తున్నాను. సో 50 to 80% దాకా నేను రా ఫుడ్ తీసుకుంటాను. లేకుంటే food, healthy habits, walking, Zumba, cycle. So second one ఏంటంటే హెచ్ అయిపోయింది కదా, ఆర్ రిలేషన్షిప్. సో ఇంటా బయట ఫ్యామిలీతోనేమి, లైఫ్ పార్ట్నర్ అయితేనేమి, చిల్డ్రన్స్ అయితేనేమి, పేరెంట్స్ అయితేనేమి, ఆఫీస్లో కానీ వ్యాపార స్థానంలో కానీ రిలేషన్షిప్ బాగా ఉంటే సో అక్కడ ఎనర్జెటిక్గా పనిచేసుకొని మనం గుడ్ రిజల్ట్ తీసుకురాగలుగుతామండి. ఎవరితోనైనా ప్రతి వాళ్ళకి you're human beings కాబట్టి కొంచెం మనస్పర్ధ లాంటివి ఉండొచ్చు. సో ఎదురు వ్యక్తిలో ఉన్న నెగిటివిటీ ఇప్పటి నుంచి వదిలివేసి ఆ వ్యక్తిలో ఉన్న పాజిటివ్ గుణాల గురించి ఆలోచిస్తూ ఉంటే సో ఆ రిలేషన్షిప్ మంచి పాజిటివ్గా హీల్ అవుతుందండి. So M for money. Money is very very important అందరికీ కూడా. సో సంపాదన ఉంది ఈ మాసంలో కుంభరాశి వారికి, శుక్రుడు ఉన్నారు, కాదు రాహు కూడా ఉన్నారు కాబట్టి వృధా ఖర్చు లేకుండా చూసుకోండి. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గ్యారంటీగా ఉందండి, నథింగ్ టు వరీ. ఫ్యూచర్ గురించి, భవిష్యత్తు గురించి ఏదైతే మనం ఇన్వెస్ట్ చేయాలో, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో, మ్యూచువల్ ఫండా, గోల్డా, ప్రాపర్టీ మీద, ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఫైనాన్షియల్ కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి.
S for spirituality. So ప్రతి వారికి కాస్త ఆధ్యాత్మికత కూడా ఉండాలి. సో నేను పలానా టూర్ వెళ్తేనే బాగుంటుంది, పలానా ఐఫోన్ కొంటేనే బాగుంటుంది లాంటి వాటి కాకుండా, సో వస్తుమోహం వ్యామోహం పూర్తిగా కాకుండా కొంతవరకు కొట్టుకోవడం, అదేవిధంగా చేస్తున్న పని మీద ధ్యాస ఉంచడం. డైలీ మనం నవేడేస్ ఏంటంటే అందరూ కూడా స్ట్రెస్లో ఉంటారండి, ఒత్తిడిలో ఉంటారు. ఆ ఒత్తిడిని జయించాలంటే కాస్మిక్ రేస్ మనకి ఎనర్జీ బాగా అవసరం. కాబట్టి మెడిటేషను, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం లాంటిది కొంచెం ఉపకరిస్తుంది. C for career, career goals. ఈ మంత్లో నేను ఏం సాధించాలి, ఏ స్టేజ్కి వెళ్ళాలి, ఎంత అప్లిఫ్ట్మెంట్ ఉండాలి, ఇది అంతా కూడా చెక్ చేసుకొని ఒక్కొక్క పాయింట్ రాసుకున్నా సరే డెఫినెట్గా మీరు కుంభరాశి వారికి అధిపతి శని కాబట్టి శని బలంగా ఉన్నారు, శుక్రుడు బాగున్నాడు, గురుడు బాగున్నాడు కాబట్టి ఈ మంత్ మాసంలో మీకు మంచి శుభఫలితాలు అందుకుంటారండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.